హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి fish curry and fish fry చేసి చూపించబోతున్నాను. ఈ ఫిష్ని ఇక్కడ వచ్చేసి కతలా అంటారు. ఇవైతే శుభ్రంగా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకొని తీసుకున్నాను అనమాట. మాకైతే ఇక్కడ బెలైలోని సముద్రం చేపలు దొరకవు, ఓన్లీ చెరువు చేపలే దొరుకుతాయి అన్నమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని వేయించుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే గరం మసాలా, ధనియా పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి ఐదు వరకు టమాటీలు స్మాష్ చేసి ఆ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. పేస్ట్ యాడ్ చేశాక కొద్దిగా అయితే మనం ఉడికించుకోవాలి. ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి బాగా. ఇలా ఉడికించుకున్నాక ఇందులోకి ఒక టూ స్పూన్స్ కారం, అలాగే one and half spoon salt add చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫిష్ అయితే ఎప్పుడు అల్యూమినియం పాత్రలో కుక్ చేయకూడదు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇలా మనకు దగ్గర పడ్డాక ఈ పేస్ట్ అనేది మనం ఇందులోకి కొత్తిమీరను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఇందులోకి చింతపండు పులుసు కూడా యాడ్ చేస్తున్నాను. నేనైతే ఎక్కువగా చింతపండు పులుసు వెయ్యను, ఎందువల్లంటే మా వాళ్ళు ఎక్కువగా పులుపు అనేది తినరనమాట. అందువల్ల నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా యాడ్ చేసుకొని కొద్దిగా మరిగాక ఇందులోకి కొద్దిగా ఇందులోకి మరొకసారి కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. పులుసు బాగా తిరగబడాక మనం ముక్క అనేది వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా కలుపుకొని పులుసు బాగా తిరగబడాక ఇందులోకి నేను ముక్కలు అనేవి యాడ్ చేస్తున్నాను. నేనైతే ఫ్రై చేసిన ముక్కలే ఎప్పుడూ వేస్తుంటాను. ఎందువల్ల ఎందువల్ల అంటే ఇలా వేయడం వల్ల రుచి అనేది ఉంటుంది, అలాగే అంతేకాకుండా నీచు వాసన రాదు, ముక్క అనేది విరగకుండా ఉంటుంది. అందువల్ల నేను ఎప్పుడూ ఇలాగే వండుతాను అన్నమాట. ఇలా మనకైతే కూర అనేది దగ్గర పడిపోయింది, చూస్తున్నారు కదా, చిక్కగా అయిపోయింది. ఇలా అయిపోయాక మనం అయితే ఒక గిన్నెలో తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత ఎక్కువ కొత్తిమీర యూజ్ చేస్తే అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట చేపల పులుసు అనేది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోనే, ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫిష్ ఫ్రై చేయడం స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫిష్ ఫ్రై కోసం నేను ఎక్కువగా మసాలాలు అయితే యూజ్ చేయను. ఓన్లీ కారం అలాగే కొద్దిగా సాల్టు వేసుకొని ఫ్రై చేస్తాను అన్నమాట. ఇంట్లో ఆడించిన కారంతోనే నేను ఫ్రై చేస్తాను. ఇంకా ఎటువంటి ధనియా పొడి అలాగే మసాలాలు కూడా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏ పేస్ట్లు కూడా నేను యూజ్ చేయకుండా చేస్తాను అన్నమాట సింపుల్గాన. చూస్తున్నారు కదా మొత్తం.
కారం అలాగే సాల్ట్ ఈ ముక్కలకి పట్టేటట్టుగా బాగా పట్టించుకోవాలి. ఈ ముక్కలకైతే మనం ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలి. నేనైతే ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను, ఎందువల్ల అంటే వేస్ట్ అయిపోతుంది కదా, తర్వాత ఆయిల్ యూజ్ చేయడానికి పనికిరాదు కాబట్టి నేను తక్కువగానే ఆయిల్ని వేసుకుంటున్నాను. వేసుకొని మనం ముక్కలన్నిటినీ వేసుకోవాలి. అందులోని ముక్కలన్నీ వేసుకున్నాక మనం రెండు సైడ్లా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. Sunday special fish fry, fish curry నాకైతే రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.